JANABHERI NEWS కి స్వాగతం. నేను పుష్ప. పోగొట్టుకున్న చోటే రాబట్టుకోవాలి, పార్టీకి పూర్వ వైభవాన్ని తీసుకురావాలి. పదిహేను రోజులు పూర్తి స్థాయిలో క్రియాశీలకంగా పనిచేయాలి. ఎన్నికల ఫలితాలు అనుభవించేది పార్టీ కోసం కష్టపడేది మీరే. గతంలో చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గంలో టీడీపీ ఏదైతే ప్రాభవాన్ని కోల్పోయిందో దాన్ని పోగొట్టుకున్న చోటే రాబట్టుకునేలా ప్రతి ఒక్కరూ పనిచేయాలని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పిలుపునిచ్చారు. వీకోట మండల కేంద్రంలో బుధవారం ఆయన మండల క్లస్టర్ యూనిట్ బూత్ మరియు సెక్షన్ ఇన్ఛార్జీలతో ప్రత్యేక సమావేశాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన వారిని ఉద్దేశించి ప్రసంగించారు.
పెద్దలు గౌరవనీయులు వేదికపైకి వచ్చారు. అదేవిధంగా మన మాజీ మార్కెటింగ్ చైర్మన్ రామన్న గారు, ఎక్స్ చౌడప్పన్న గారు, కన్స్ట్రక్టివ్ ఇన్ఛార్జ్ రాంబాబు నాయుడు గారు, అదేవిధంగా యూనిట్ ఇన్ఛార్జ్ అరుణాథ్ రెడ్డి, సతీష్ నాయుడు, ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. మరియు బూత్ కమిటీ కన్వీనర్లకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరియు గ్రామ పంచాయతీ అధ్యక్షులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరియు మరియు సెక్షన్ సెక్షన్ సభ్యులకు కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ,
రాష్ట్ర విభజన అయిన తర్వాత రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొస్తే గానీ మనకు ఆదాయం పెంచుకోలేం కాబట్టి దానికి సంబంధించి దేశంలో ప్రపంచంలో ఎక్కువ తిరిగి కష్టపడాల్సినటువంటి బాధ్యత ఎక్కువ నా పైన పెట్టాడు కాబట్టి నేను తక్కువ సమయం ఆ రోజు మీకు అందుబాటులో ఉండిన దానివల్ల నాకు ఉండేటువంటి ఆఫీస్ స్టాఫ్ కానీ అక్కడ మీకు డైరెక్ట్గా పోతే ఎక్కడైనా మీకు సరైనటువంటి సమాధానం కానీ గౌరవం కానీ లేకుండా ఉండింది అనేది ఒక ఐదు పది శాతం ఇరవై శాతం మనుషుల్లో హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అది మీరు ఒప్పుకోకపోయినా నేను అర్థం చేసుకునేది నేను మీకు చెప్తా ఉన్నా. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, రేపు అది ఈ మండలంలో ఏం జరగాలన్నా ఈ మండలంలో ఒక సమన్వయ కమిటీ ఉంటుంది, అదే నిర్ణయం తీసుకుంటుంది, అదే ఫైనల్. అది పార్టీనే. ఆ పార్టీ ఏదైతే చెప్తుందో ఆ పార్టీ చేసేదే రేపు జరుగుతుంది. అక్కడ ఇబ్బంది జరిగితే నా నోటీసు తీసుకొస్తే నేను ఇమీడియట్ గా దాన్ని సాల్వ్ చేయడానికి సిద్ధంగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. పూర్తి స్థాయిలో నేను ఎక్కడున్నా కూడా ఆ కమిట్మెంట్ తోనే రేపు రాబోయేటువంటి పరిస్థితుల్లో హండ్రెడ్ పర్సెంట్ ఆ రకంగా మనం చేసుకుంటా పోతేనే మళ్ళా ఈ నియోజకవర్గంలో, మళ్ళా ఈ మండలంలో, మళ్ళా ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీకి ఎదురు లేకుండా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయనేది దయచేసి మనం అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి ఇవన్నీ గతంలో మనకేం తప్పులు జరిగాయి, గతంలో మనం అధికారంలో ఉండేటప్పుడు ఏం పొరపాట్లు చేశాం, ఆ పొరపాట్లను రాబోయే కాలంలో సరిదిద్దుకునేది ఏ రకంగా చేసుకోవాలనే దానికి ఇప్పుడు మనం ఒక రకంగా మాట్లాడుకుంటున్నాం. గతంలో ఎందుకు మనకి ఈ ప్రాంతంలో ఓట్లు రాలేకపోయినా ఎందుకు మనం ఓడిపోయామనేది ఇప్పుడు మనం ఆలోచించుకునేటువంటి అవసరం కూడా ఉంది. అది తప్పు మళ్ళీ జరగకుండా ఇప్పుడు చూసుకోవాలా, మళ్ళా రేపు మళ్ళా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళా ఆ తప్పు జరగకుండా ఉండడానికి ఏ రకమైనటువంటి పరిస్థితులు చేసుకోవాలనో ఈ రోజు కూడా మనం మాట్లాడుకుంటే భవిష్యత్తులో ఆ పరిస్థితి లేకుండా ఉండడానికి తప్పనిసరిగా కూడా ఆ కార్యక్రమాలు చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని ఖచ్చితంగా బాధ్యత తీసుకొని చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటా.